రైతులందరికీ నమస్కారం. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం ఇస్కిల్లా అనే గ్రామంలో ఈ పామాయిల్ తోటలో సర్వే చేసేందుకు రావడం జరిగింది. వీళ్ళకు దగ్గర దగ్గర 20-22 ఎకరాల స్థలం ఉంది. దీంట్లో సర్వే చేస్తున్నారు. ఎక్కువగా ఇప్పటికీ దీంట్లో ఒక 10-15 బోర్ల వరకు వేసిరు. బోర్లు వేసిరు కానీ సఫిషియెంట్ వాటర్ అయితే రావట్లేదు. అందువల్ల వీళ్ళకి నా నెంబర్ ఎవరో ఇచ్చారంట, అంటే సక్సెస్ అయిన ఫార్మర్ నా నెంబర్ వీళ్ళకి ఇవ్వడం వలన వీళ్ళు కన్సల్ట్ అయ్యారు. సరే చూద్దామని చెప్పి వచ్చి సర్వే చేస్తున్నా. చెట్లు మంచిగా ఖాతాకు వస్తున్నాయి. ఇప్పటికి 4 సంవత్సరాలు అయిందంట ఈ తోట పెట్టి. అంటే బాగుంది కానీ వాటర్ సఫిషియెంట్ లేనప్పుడు మనం ఏ తోట పెట్టినా ఇబ్బంది కాబట్టి వీళ్ళు అడ్వాన్స్గా ఇప్పుడు రైనీ సీజన్ ముందే వర్షాలు సరిగ్గా రావట్లేదు కాబట్టి ఇప్పుడు బోర్ వేసుకుంటే బాగుంటుంది, వాళ్ళకు మనం పంట క్రాప్ ఎండిపోకుండా ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి వీళ్ళు మనల్ని ఇన్వైట్ చేశారు. అయితే ఈ సైట్ మొత్తం జియాలజికల్ పరంగా మొత్తం గ్రనైట్ షీట్ రాక్ ఉంది. చూస్తే మన పైన ఎక్స్పోజర్స్ పెద్దగా అవపడతలేవు కానీ షీట్ రాక్ అనేది ఉంది. ఎన్ని బోర్లు వేసినా వీళ్ళు ఇప్పటికి 200-300 ఫీట్ల వరకు వేసారంట. సఫిషియెంట్ వాటర్ లేదు. అక్కడ చూడండి, అక్కడ న్యాచురల్ హిల్ ఉంది, పెద్ద బౌల్డర్స్, గ్రనైట్ బౌల్డర్స్. అయితే గ్రనైట్ అనేది అక్విఫర్ కాదు. ఏమైనా ప్రైమరీ సెకండరీ ఫ్రాక్చర్ జోన్స్ ఉంటే, లీనియామెంట్స్ ఉంటే వాటర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ గ్రనైట్ రాయికి పొరాసిటీ కానీ, అంటే నీళ్ళని పట్టుకునే గుణం కానీ, వదిలేసే గుణం అంటే పర్మబిలిటీ కానీ ఉండవు. ఇక్కడ వెదరింగ్ అనేది ఉంటే వాటర్ సోర్స్ ఉంటుంది.